odi format లో రోహిత్ అండ్ కోహ్లీ బెస్ట్ partnerships. Number five, one sixty seven runs versus England. రెండు వేల పద్దెనిమిదిలో నట్టింగంలో ఇంగ్లాండ్ తో జరిగిన ఫస్ట్ వన్డే మ్యాచ్ లో రోహిత్ అండ్ కోహ్లీ డీసెంట్ పార్ట్నర్షిప్ తో ఇండియాకి సూపర్ విక్టరీ అందించారు. ఈ మ్యాచ్ లో మొదట బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ రెండు వందల అరవై ఎనిమిది పరుగులకు ఆల్అౌట్ అయింది. చేజింగ్ లో india యాభై తొమ్మిది పరుగుల వద్ద ధావన్ వికెట్ కోల్పోయింది. తర్వాత వచ్చిన కోహ్లీతో కలిసి రోహిత్ ఇన్నింగ్స్ ని ముందుకు నడిపించాడు. డెబ్బై ఐదు పరుగులు చేసి కోహ్లీ అవుట్ అయినప్పటికీ రోహిత్ బ్యాటింగ్ కంటిన్యూ చేస్తూ సెంచరీ సాధించాడు. ఇద్దరు కలిసి సెకండ్ వికెట్ కి నూట అరవై ఏడు పరుగుల భాగస్వామ్యాన్ని నూట యాభై ఒక్క బాల్స్ లో నెలకొల్పడంతో india నలభై ఓవర్లకే టార్గెట్ ని ఛేదించింది. ఈ మ్యాచ్ లో రోహిత్ నూట పద్నాలుగు బాల్స్ లో నూట ముప్పై ఏడు పరుగులు చేసి చివరికి not out గా నిలిచాడు. Number four, one eighty six runs versus Australia. రెండు వేల పదమూడులో జైపూర్ లో ఆసీస్ తో జరిగిన సెకండ్ odi match లో రోహిత్ and Kohli match winning partnership నెలకొల్పారు. ఈ మ్యాచ్ లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ఆసీస్ టీం మూడు వందల అరవై పరుగుల భారీ లక్ష్యాన్ని india ముందు ఉంచింది. అయితే చేజింగ్ లో ఇండియాకి సూపర్ స్టార్స్ వచ్చింది. ఓపెనర్స్ రోహిత్ అండ్ ధావన్ ఫస్ట్ వికెట్ కి ఇరవై ఆరు ఓవర్స్ లో నూట డెబ్బై ఆరు పరుగుల పార్ట్నర్షిప్ చేశారు. అయితే టార్గెట్ పెద్దది కావడంతో గెలవడం అంత ఈజీ కాదు. ధావన్ అవుట్ అయ్యాక క్రీజ్ లోకి వచ్చిన కోహ్లీ మొదటి బాల్ నుండే ఫోర్లు సిక్సర్లతో విరుచుకుపడ్డాడు. కేవలం యాభై రెండు బాల్స్ లో వంద పరుగులు చేసి కోహ్లీ ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన ఇండియన్ ప్లేయర్ గా నిలిచాడు. మరో ఎండ్ లో రోహిత్ యాంకర్ రోల్ ప్లే చేస్తూనే ఛాన్స్ దొరికితే బిగ్ షాట్స్ ఆడుతూ కోహ్లీకి సపోర్ట్ ఇచ్చాడు. మొత్తం నూట ఇరవై మూడు బాల్స్ లో నూట నలభై ఒక్క పరుగులు చేసి not out గా నిలిచాడు. ఇద్దరూ కలిసి సెకండ్ వికెట్ కి నూట ఎనభై ఆరు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పడంతో india మూడు వందల అరవై పరుగుల బిగ్ టార్గెట్ ని నలభై నాలుగో ఓవర్లోనే ఛేదించింది. నెంబర్ త్రీ, రెండు వందల పదమూడు రన్స్ వర్సెస్ న్యూజిలాండ్. రెండు వేల పదిహేడులో కాన్పూర్ లో న్యూజిలాండ్ తో జరిగిన థర్డ్ వన్డే మ్యాచ్ లో రోహిత్ and Kohli match winning partnership తో అదరగొట్టారు. మొదటి బ్యాటింగ్ చేసిన టీమిండియా ఇన్నింగ్స్ ఏడవ ఓవర్లో ఇరవై తొమ్మిది పరుగుల వద్ద ధావన్ వికెట్ కోల్పోయింది. తర్వాత క్రీజ్ లోకి వచ్చిన కోహ్లీతో కలిసి రోహిత్ ఇన్నింగ్స్ ని నడిపించాడు. ఇద్దరు కూడా స్ట్రైక్ రొటేట్ చేస్తూ లూజ్ బాల్స్ దొరికినప్పుడల్లా బౌండరీలు సాధిస్తూ స్కోర్ బోర్డ్ ని ముందుకు నడిపించారు. ఇద్దరు కలిసి సెకండ్ వికెట్ కి రెండు వందల ముప్పై పరుగుల భాగస్వామ్యాన్ని రెండు వందల పదకొండు బాల్స్ లో నెలకొల్పారు. కోహ్లీ నూట ఆరు బాల్స్ లో నూట పదమూడు పరుగులు చేయగా రోహిత్ నూట ముప్పై ఎనిమిది బాల్స్ లో నూట నలభై ఏడు పరుగులు చేశాడు. వీళ్ళిద్దరి పార్ట్నర్షిప్ తో india యాభై ఓవర్లలో మూడు వందల ముప్పై ఏడు పరుగులు చేసింది. నెంబర్ టూ, రెండు వందల పంతొమ్మిది రన్స్ వర్సెస్ శ్రీలంక. రెండు వేల పదిహేడులో కొలంబోలో india వర్సెస్ శ్రీలంక టీమ్స్ మధ్య జరిగిన ఫోర్త్ odi match లో రోహిత్ and Kohli double century partnership తో సత్తా చాటారు. ఈ మ్యాచ్ లో మొదట బ్యాటింగ్ చేసిన టీమిండియా రెండో ఓవర్లోనే ఓపెనర్ ధావన్ వికెట్ కోల్పోయింది. ఆ తర్వాత వచ్చిన కోహ్లీ రోహిత్ తో కలిసి ఇన్నింగ్స్ ని బిల్డ్ చేశారు. ఇద్దరు కూడా ఎంతో దూకుడుగా ఆడుతూ స్కోర్ బోర్డ్ ని పరిగెత్తించారు. ఇద్దరు కలిసి రెండో వికెట్ కి రెండు వందల పంతొమ్మిది పరుగుల భాగస్వామ్యాన్ని కేవలం నూట అరవై ఎనిమిది బాల్స్ లో నెలకొల్పారు. రోహిత్ ఎనభై ఎనిమిది బాల్స్ ఆడి నూట నాలుగు పరుగులు చేయగా కోహ్లీ తొంభై ఆరు బాల్స్ లో నూట ముప్పై ఒక్క పరుగులు చేశాడు. వీళ్ళిద్దరి దెబ్బకి india ఈ మ్యాచ్ లో మూడు వందల డెబ్బై ఐదు పరుగులు చేసింది. నెంబర్ వన్, రెండు వందల నలభై ఆరు రన్స్ వర్సెస్ వెస్టిండీస్. రెండు వేల పద్దెనిమిదిలో బరస్పరా స్టేడియంలో వెస్టిండీస్ తో జరిగిన మ్యాచ్ లో రోహిత్ అండ్ కోహ్లీ అద్భుతమైన బ్యాటింగ్ తో టీమిండియాకి సూపర్ విక్టరీ అందించారు. ఈ మ్యాచ్ లో మొదటి బ్యాటింగ్ చేసిన విండీస్ టీం మూడు వందల ఇరవై మూడు పరుగుల భారీ టార్గెట్ ని india కి ఇచ్చింది. ఈ మ్యాచ్ లో రెండవ ఓవర్లోనే ఓపెనర్ ధావన్ వికెట్ కోల్పోయింది. తర్వాత వచ్చిన kohli ఎంతో దూకుడుగా ఆడుతూ బ్యాటింగ్ చేయగా రోహిత్ మరో ఎండ్ లో యాంకర్ రోల్ ప్లే చేస్తూ ఆడాడు. ఇద్దరూ కలిసి సెకండ్ వికెట్ కి రెండు వందల నలభై ఆరు పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. ఈ మ్యాచ్ లో నూట ఏడు బాల్స్ ఆడిన kohli నూట నలభై పరుగులు చేసి అవుట్ అవ్వగా బ్యాటింగ్ కంటిన్యూ చేసిన రోహిత్ నూట పదిహేడు బాల్స్ లో నూట యాభై రెండు రన్స్ తో చివరి వరకు ఉండి మ్యాచ్ ని గెలిపించాడు.